ఖమ్మం జిల్లాలో స్వల్ప ఉద్రిక్తతలు మినహా పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. మధిరలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఏదులాపురం మున్సిపాలిటీలోని ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డుల్లో సిపిఐ, సిపిఎం కార్యకర్తలు ఘర్షణకు దిగారు. ఇల్లెందులో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, స్థానిక సీఐ మధ్య వాగ్వాదం జరిగింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మున్సిపల్ పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. మధిర మున్సిపాలిటీలోని తొమ్మిదో వార్డు పోలింగ్ కేంద్రంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఓటు హక్కు వినియోగించుకున్నారు. మధిరలో మొత్తం ఇరవై రెండు వార్డుల్లో పోలింగ్ సాగుతుండగా మహిళలు పెద్ద ఎత్తున ఓట్లేస్తున్నారు. ఏదులాపురంలోని ఓటింగ్ చురుగ్గా సాగుతోంది. ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డుల్లో సిపిఐ, సిపిఎం కార్యకర్తల మధ్య వాగ్వాదం జరిగింది. సిపిఎంకు చెందిన ఏజెంట్ పోలింగ్ కేంద్రం వద్ద ప్రచారం చేస్తున్నారంటూ ఘర్షణకు దిగారు. వైరా మున్సిపాలిటీలో ఉదయం మందకొడిగా సాగినప్పటికీ తొమ్మిది గంటల తర్వాత నుంచి ఓటర్లు బారులు తీరారు. శివారు గ్రామాలైన సోమవరం, లాలాపురం, దిద్దుపూడి గ్రామాల్లో ఓట్లు వేసేందుకు జనం భారీగా తరలివచ్చారు. ఇల్లెందులోని పదమూడో వార్డులో మాజీ municipal vice chairman Venkat Goud, Tekulapalli C I Battula Satyanarayana మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది. సీఐ ప్రచారం చేస్తున్నారని వెంకట్ గౌడ్ ఆరోపించగా తప్పుడు మాటలు మాట్లాడొద్దని సీఐ ఆగ్రహం వ్యక్తం చేయడంతో వెనక్కి వెళ్లిపోయారు.
మాట్లాడుతున్నావు, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు. ఇంకోసారి మాట్లాడతాడు మాట, నీ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటున్నాను.
అశ్వారావుపేటలోని పోలింగ్ కేంద్రాల్లో తగిన ఏర్పాట్లు చేయడంలో అధికారులు విఫలమయ్యారని ఓటర్లు ఆరోపించారు. పదో వార్డులో కరెంటు లేకపోవడంతో చీకట్లో ఇబ్బంది పడుతూ ఓటేశారు. స్థానిక బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన కేంద్రంలో వికలాంగులకు మూడు చక్రాల కుర్చీలు ఏర్పాటు చేయకపోవడంతో బంధువులు ఎత్తుకెళ్లారు. ఎనిమిదో వార్డు వద్ద బీఆర్ఎస్, కాంగ్రెస్ శ్రేణుల పరస్పరం వాగ్వాదానికి దిగారు. నందమూరి నగర్లో ఓటు హక్కున్న మారంపూడి విజయలక్ష్మి ఓటు వేరేవారు వినియోగించుకున్నారు. ఆమె భర్త గొడవ చేయడంతో వేరే ఓటు వేసే అవకాశం కల్పించారు. అనారోగ్యంతో బాధపడుతున్న మహిళను అంబులెన్స్లో స్ట్రెచ్చర్ పైన తీసుకొచ్చి మరీ ఓటు వేయించారు.